హాయ్ ఫ్రెండ్స్, ధ్యాన మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ధ్యానం మనతో ఉన్నంత వరకు మనకి ప్రతిరోజు కూడా శుభోదయమే. మరి ప్రతి ఉదయం శుభోదయమే, ప్రతిరోజు శుభంగానే శుభదినంగానే నడుస్తుంది. మరి అది ఆది గురువు పత్రిజీ మనకు అందించినటువంటి వెలకట్టలేని వరం. దానికి గాను మనం ఆది గురువు పత్రిజీకి ఎంతో కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. గత కొన్ని ఎపిసోడ్స్గా మిర్దాదులో మనం తెలుసుకుంటున్నాము. గత ఎపిసోడ్లో మనం ఏం తెలుసుకున్నామంటే పాపం అత్తి ఆకు ఉడుపుని వదలడం అనేది దాని గురించి తెలుసుకున్నాము. అంటే పాపం అనేది ఎక్కడ మొదలైంది, దేనిని మనం పాపం అనుకుంటున్నాము, మరి తిరిగి దాన్ని ఎక్కడైతే ఎక్కడి నుండి దేని నుండి అయితే బయటకు వచ్చామో దాని లోపలికి తిరిగి చేరడం ఎలా అన్న దాని గురించి తెలుసుకున్నాం ఫ్రెండ్స్. మనం ఈ ఎపిసోడ్ లో మనం ఏంటంటే రాత్రి గురించి సాటిలేని పాటగాడు, ఈ దీని గురించి ఆయన ఏం చెప్తారో చూద్దాం. అసలు ఈ పేరేంటో, దాన్ని ఏ విధంగా ఆయన చెప్తున్నారో ఇవి మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. నరోండా అన్నారు, దేశాంతర వాస శిక్ష పడిన ఓ వ్యక్తి ఇంటికి తిరిగి చేరుకోవాలని ఎంతగా ఆపేక్షిస్తాడో అంతగా మేము కూడా మంచు మేటలతో, అతి చల్లని గాలులతో చలికాలం అంతా ప్రవేశించడానికి వీలు కాకుండా ఉన్న గూడు గుహలోకి వెళ్ళాలన్న తీవ్ర వాంఛకి లోనయ్యాం. ఎందుకంటే అది వాళ్ళు వాళ్ళ మాస్టర్ని మీట్ అయ్యే ప్లేస్. మనం పత్రి సార్ ఎక్కడున్నా సరే ఆయన చేరుకోవాలని ఎంత తపన పడతాం ఫ్రెండ్స్. ఆయన్ని కలవాలి, ఆయన కళ్ళల్లో మనల్ని చూడంగానే ఆయన్ని చూస్తూనే మనకు ఆనందం వస్తుంది, మనల్ని చూస్తూనే ఆయనకు ఆనందం వస్తుంది. ఈ ఆనందం ఏంటి, ఎలా ఉంటుంది అనేది అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఆయన్ని కలవాలని మనం ఎంత తపన పడుతున్నామో మనకు తెలుసు అది ఎలా ఉంటుందో. అలా వీళ్ళు కూడా తీవ్ర వాంఛకి లోనయ్యామని చెప్తున్నారన్నమాట. వీళ్ళందరూ కూడా గూడు గుహ అనేది వాళ్ళ మీటింగ్ ప్లేస్. మృదువుగా ప్రకాశవంతంగా ఉన్న కళ్ళతో, వెచ్చటి సువాసనాపూరితమైన ఊపిరితో, సజీవంగా పూర్తిగా మేల్కొన్న హృదయంతో ఉన్న వసంత ఋతువులోని ఒక రాత్రిని మమ్మల్ని గుహ గూడులోకి తీసుకువెళ్ళడానికి మాస్టర్ ఎన్నుకున్నాడు. అసలు ఆ వర్ణన చూడండి ఎంత అద్భుతంగా వర్ణిస్తున్నారు. మైకేల్ నైమి నిజంగా చాలా గ్రేట్ మాస్టర్ ఫ్రెండ్స్. మృదువుగా ప్రకాశవంతంగా ఉన్న కళ్ళతో, వెచ్చటి సువాసనాపూరితమైన ఊపిరితో, సజీవంగా పూర్తిగా మేల్కొన్న హృదయంతో ఉన్న వసంత ఋతువు. వసంత ఋతువు ఎలా ఉంటుంది అనేది ఎంతకంటే అద్భుతంగా ఎవరైనా వర్ణించగలరా ఫ్రెండ్స్? వసంత ఋతువులోని ఒక రాత్రిని మమ్మల్ని గుహ గూడులోకి తీసుకుని వెళ్ళడానికి మాస్టర్ ఎన్నుకున్నాడు.
మాకు ఆసనాలుగా ఉపయోగపడ్డ 8 నున్నటి రాళ్ళు మాస్టర్ను బెధార్కు తీసుకుని వెళ్ళిన రోజు ఎలా ఉన్నాయో అలానే అర్ధవృత్తాకారంలో అమర్చబడి ఉన్నాయి. అంటే అప్పుడు బెధార్కి ఆయన తీసుకెళ్ళిపోయారు కదా, నువ్వు తప్పు చేసావు, నిన్ను జైల్లో పెడుతున్నామని చెప్పేసి తీసుకెళ్ళిపోయారు కదా ఫ్రెండ్స్. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు రాలేదు ఇక్కడికి. ఈ 8 రాళ్ళు అలానే అర్ధచంద్రాకారంలో అమర్చబడి ఉన్నాయి. ఆ రోజు నుంచి ఆ గుహను ఎవ్వరూ సందర్శించలేదని అర్థమైంది. రాళ్ళు కదలలేదు కాబట్టి ఎవ్వరూ వచ్చి వెళ్ళిన ఆనవాళ్ళు లేదు కాబట్టి ఎవ్వరూ సందర్శించలేదని అర్థమైందంట వీళ్ళకి. మామూలుగా మేము కూర్చునే ఆసనాలలో కూర్చుని మాస్టర్ ఏదైనా మాట్లాడతారని ఎదురు చూసాం. కానీ అతడు నోరు విప్పలేదు. మాకు స్వాగతం చెప్పడానికా అన్నట్లు మా వైపు చూస్తున్న నిండు చందమామ కూడా మాస్టర్ మాటల కోసం ఉత్సుకతను చూపిస్తున్నట్లుంది. పర్వత జలపాతాలు ఒక శిఖరం నుంచి మరొక శిఖరంపై పడుతూ ఉత్సాహపూరితమైన మధుర స్వరాల సమ్మేళనంతో రాత్రిని నింపుతున్నాయి. ప్రకృతిలో చేసే ధ్వనించే ప్రతి ధ్వనిని కూడా ఈయన అద్భుతంగా వర్ణించారు ఫ్రెండ్స్. ఈ సమయంలో అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి నిజంగా మిర్దాద్ అనే ఆయన ఒక ఆయన ఉంటే, ఆయన సమక్షంలో ఇవన్నీ జరిగి ఉంటే అది నిజంగా అద్భుతం ఫ్రెండ్స్. కానీ ఒకవేళ అది ఈయన క్రియేషనే అనుకోండి, పరమాద్భుతం. ఎందుకని అంటే ప్రకృతిని కానీ, ఒక గురువు ఎలా ఉంటాడని కానీ, తన శిష్యుల్ని ఏ రకంగా నడిపిస్తాడు అని కానీ, బంధనాలలో చిక్కుకున్నటువంటి ఆశ్రమాన్ని ఏ రకంగా విడిపిస్తాడు అని కానీ, ఈయన చూపించినటువంటి ఆ పంచినటువంటి ఆ జ్ఞానం, మరి ఆ వివరణ, ఆ వర్ణన అత్యద్భుతం ఫ్రెండ్స్. అప్పుడప్పుడు గుడ్లగూబ అరుపులు, క్రికెట్లు, ఆగి ఆగి పాడుతున్న పాటలు మా శ్రవణేంద్రియాలలోకి చొరబడుతున్నాయి. మాస్టర్ తన తల ఎత్తి సగం మూసి ఉన్న కళ్ళను పూర్తిగా తెరిచి క్రింది విధంగా చివరకు నోరు విప్పాడు. ముందు ఊపిరి బిగబట్టిన నిశ్శబ్దంలో చాలాసేపు ఎదురు చూశాం. మిర్దాద్ ఈ రాత్రి అద్భుత ప్రశాంతతలో రాత్రి పాటలను మీరు వినాలని మిర్దాద్ అనుకుంటున్నాడు. ఎప్పుడూ రాత్రి యొక్క గానాన్ని వినడం నేర్చుకోండి. నిజానికి రాత్రి అన్నది ఓ సాటి లేని గాయకుడు అని చెప్తున్నారు ఈయన.
ఎన్నోసార్లు మేము రాత్రంతా కూడా మిడ్ నైట్లో సరిగ్గా 12 గంటలకి ప్రకృతి ఎలా ఉంటుంది అనేది బయట కూర్చుని గమనించాం ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది అది. గతం యొక్క చీకటి బేటాల నుంచి ప్రకాశవంతమైన భవిష్యత్ ఆకాశహర్మ్యాల నుంచి, స్వర్గపు గోపురాల నుంచి, భూమి ప్రేవుల నుంచి రాత్రి కంఠధ్వని బయటకు వచ్చి విశ్వంలో సుదూరంగా ఉన్న అన్ని మూలాలకు వెళ్తాయి. శక్తివంతమైన తరంగాల్లో మీ చెవుల చుట్టూ అవి సుళ్ళు తిరుగుతాయి. మీ చెవులలోని తుప్పుని, భారాన్ని వదిలించుకున్నట్లయితే మీరు వాటిని బాగా వినగలరు అని చెప్తున్నారు. అవి వినాలంటే అవి సరిగ్గా లేకపోవటం కాదు ఫ్రెండ్స్, సరిగ్గా లేనిది మన అవయవాలే. మన చెవులు సరిగ్గా లేవు కాబట్టి మధురమైన వాటిని వినట్లేదు. కళ్ళు సరిగ్గా లేవు కాబట్టి సౌందర్యవంతమైనవి చూడట్లేదు. హడావిడిగా ఉండే పగలు తన ప్రవాహంలో దేన్ని లేకుండా చేస్తుందో దానిని తొందరలేని రాత్రి తన సహజ మంత్రశక్తితో తిరిగి ప్రసాదిస్తుంది. పగటి ప్రకాశంలో చంద్రుడు, నక్షత్రాలు దాయబడవా? కలగూర గంపలాంటి తక్కులాడి నటనలో పగలు దేనిని మాయం చేస్తుందో దానిని రాత్రి తన లయబద్ధమైన పారవస్యంతో పాడి అన్ని వైపులను నింపుతుంది. మొక్కలు కలలు కూడా ఎంచక్కా రాత్రి యొక్క బృందగానంలో కలుస్తాయి అని చెప్తున్నారు. మొక్కలు కలలు కూడా అంటే మొక్కలకు కూడా కలలు కూడా ఉంటాయన్నమాట. మొక్కలు కలలు కూడా ఎంచక్కా రాత్రి యొక్క బృందగానంలో కలుస్తాయి అని చెప్తున్నారు ఫ్రెండ్స్. మారుతూ ఉన్న ఆయన ఇలా పాడుతున్నారు. మారుతూ ఉన్న కాలపు ఊయలలో ఆదమరిచి నిద్రించే ఓ అద్భుత బిడ్డకి, నిరుపేద దుస్తుల్లో ఉన్న ఆ రాజుకి, సంకెళ్లలోని బంధింపబడి ఉన్న ఆ మెరుపుకి, పొత్తి బట్టల్లో చుట్టబడి ఉన్న ఆ దైవానికి, ఆకాశాన సంభ్రమంగా సంచరించే విశ్వ సంచయాలు పాడే లాలిపాటలకు మీ చెవులను అప్పగించండి. ప్రసవ వేదనకి లోనవుతూ స్తన్యాన్ని ఇస్తూ పెంచుతూ పెళ్లిళ్ళు చేయిస్తూ శవాలను పూడ్చిపెడుతూ అన్ని విధాలా పరితపిస్తున్న భూమాత గుసగుసలను వినండి మీరు. అరణ్యంలో ఆహారం కోసం తిరుగుతూ, మొరుగుతూ, చంపుతూ, చస్తూ ఉగ్రంతో గుర్రుమనే క్రూర జంతువులు, వాటి మానాన అవి హాయిగా తీరుతెన్నులు వెదుగుతూ సాగిపోయే తీగలు, ఏదో అర్థాలను వ్యక్తం చేస్తూ కూనిరాగాలు పాడుతున్న క్రిమికీటకాలు, పచ్చిక బయళ్ల కథలను, సెలయేళ్ల పాటలను తమ కలల్లో చెట్లు పొదలు ప్రతి ప్రాణి నెమరు వేసుకునే పక్షుల సమూహాలు, చావు పాత్రలో గుటగుటా త్రాగబడే వణుకుతున్న జీవితం, అంటే ఈ పాట గురించి నేను మళ్ళీ మీకు వివరించి చెప్తాను ఫ్రెండ్స్. నేను జస్ట్ ఇప్పుడు పాట మాత్రమే చెప్తున్నాను మీకు. ఇలా ఎట్లా గమనించాలో ఆయన చెప్తున్నారు. శిఖరాగ్రం నుంచి, లోయ నుంచి, ఎడారి నుంచి, సంద్రం నుంచి, గాలి నుంచి, భూమి పెళ్ళల క్రింద నుంచి, కాలపు ముసుగులో మరుగుపడి ఉన్న దేవుడికి లక్షల సవాళ్లు దొర్లుతున్నాయి. ప్రపంచంలోని తల్లులందరూ ఎలా ఏడ్చి ఏడ్చి విలపిస్తున్నారో ఆలకించండి. ప్రపంచంలోని తండ్రులందరూ ఎలా ముక్కుతూ మూలుగుతూ ఉంటున్నారో ఆలకించండి. వారి అందరి కొడుకులు కూతుళ్ళు భగవంతుడిని తిడుతూ, విధిని శపిస్తూ ఏ తుపాకీ నుంచి మరొక తుపాకీ వైపుకి ఎలా పరిగెడుతున్నారో, ఓ తుపాకీ నుంచి మరో తుపాకీ వైపుకి ఎలా పరిగెడుతున్నారో అని చెప్తున్నారు. ఎలా ప్రేమను నటిస్తూ, ద్వేషాన్ని క్రక్కుతూ, ఆవేశాన్ని త్రాగుతూ, భయాల చెమటలను కారుస్తూ, కృత్రిమ నవ్వులను విత్తుతూ కన్నీరును పంటగా పొందుతున్నారో అంతగా గమనించండి మీరు. వారి ఎర్రటి రక్తాన్ని రుచి చూడడానికి పొంగి పొరలి వస్తున్న ఆ ప్రళయ తాండవాన్ని గమనించండి మీరు. ఆకలితో శుష్కించిన పొట్టలు, బరువులో వాచిన కనురెప్పలు, ఆశల కళేబరం కోసం తత్తరపడుతూ వెతికే వారి వాడిన చేతి వ్రేళ్లు కకావికలై పగిలి కుప్ప కుప్పలుగా దొంతిపైన దొంతిగా పడేటప్పుడు పేర్చబడిన హృదయాలు అన్నింటి వేదనను వినండి మీరు. గొప్ప గొప్ప వాహనాలు ఛిద్రమవుతుండడాన్ని, భయంకరమైన యంత్రాల శబ్దం, అహంకారపు నగరాలు కృంగిపోవడాన్ని, శక్తివంతమైన దుర్గాలు తమ స్వంత చావుగంటలను మ్రోగించడాన్ని, అతి పురాతన కాలపు స్మారక చిహ్నాలు బురదగుంటల్లో కూరుకుపోవడాన్ని అన్నింటినీ జాగ్రత్తగా గమనించండి మీరు. భోగ వాంఛల అతిశయాల గంగ వెర్రులెత్తుతున్న వారిని, అదే సమయంలో సజ్జనుల అర్హుల ప్రార్థనలను, అమాయకపు పసిపిల్లల పలుకులను, అదే సమయంలో ఆడంబరపు మూర్ఖుల వ్యర్థపు ప్రేలాపనలను, అవివాహిత కన్యల లజ్జారుణిమల లాలిన్యాలను, అదే సమయంలో విలసిల్లి ఉన్న వేశ్యామణుల శృంగారపు చేష్టలను, ధైర్యశాలుల ఆనంద పారవస్యాల్ని, అదే సమయంలో భీరుల మానసిక ఊగిసలాటను అన్నింటినీ గమనించండి మీరు. ప్రతి జాతి యొక్క, ప్రతి తెగ యొక్క, ప్రతి రాత్రి గుడిసె గుడారాలలో మానవుల యుద్ధ గీతానికి ప్రతిధ్వనిస్తూ రాత్రి పాడే స్వరాలను శ్రద్ధగా వినండి మీరు.
మంత్రగత్తె అయిన రాత్రి విశ్వగోళాల జోలపాటలను, భూమాత యొక్క లక్షల సవాళ్లను, మానవకోటి యుద్ధ గీతాలను అన్నింటినీ కలిపి చెవులకి కూడా అందని ఓ సూక్ష్మాతి సూక్ష్మమైన పాటని అందిస్తుంది. ఆ పాట ఎంత గొప్పగా ఉంటుందంటే, ఎంత అనంతత్వాన్ని పుణికిపుచ్చుకుని ఉంటుందంటే, ఎంత గంభీర సునాదం కలిగి ఉంటుందంటే, ఎంతటి తీయటి స్వరాలతో కూడుకుని ఉంటుందంటే, ఆ ఊర్ధ్వలోకపు దేవతల బృందగానం కూడా, వారి సంగీత విభావరి కూడా దీని ముందు వెలవెలా పోతూ అదో రొదలాగా రణగొణ ధ్వనిలాగా వినిపిస్తుందంట ఫ్రెండ్స్. వాస్తవానికి నిశీది యొక్క ఈ గానం ఓ విజేత యొక్క విజయ గీతం అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ నిశీధికి సగం నిద్రలో తూగే పర్వతాలు, ఇసుక గుట్టలతో కూడిన తేలే ఎడారులు, గాఢ సుషుప్తిలో మునిగి ఉన్న సముద్రాలు, అనంతంగా పయనించే నక్షత్రాలు, పురాతన నగరాలలో నివసించిన గతించిన వారు, పవిత్రత్వం, పవిత్రతత్వం, సర్వసమర్థ సంకల్పం ఇవన్నీ మానవ విజేతకు జయజయలు పలుకుతూ సుస్వాగతం చెబుతున్నాయి. ఇదంతా విని అర్థం చేసుకునేవారు ఎంతటి అదృష్టవంతులో అంటున్నారు. ఈ నిశీధిలో ఒంటరిగా ఉంటూ, నిశీధిలో ప్రశాంతంగా, గంభీరంగా, సర్వవ్యాప్తంగా ఉన్నవారు సంతోషమూర్తులు. ఆ సంతోషతత్వంలో సమగ్రంగా అవగతం చేసుకునేవారు చీకటి స్థితిలో వారు చేసిన తప్పులు ఆ చీకటిలో కూడా వారిని బాధించవు. తోటి వారితో వారు పెట్టించిన కన్నీరు కూడా ఇంకా వారి కళ్లకు కన్నీరును కలిగించవు. ఇంకా వారి చేతులు దుష్టచేష్టలకు, లేఖితనానికి అర్రులు చాచవు. ఇంకా వారి చెవులు వారి స్వంత భోగలాలసల బుసబుసలను వినిపించుకోవు. ఇంకా వారి ఆలోచనలు వారి స్వంత ఆలోచనల ద్వారా వ్యత చెందవు. కాలపు ప్రతి మూల నుంచి ఆగకుండా గుంపులు గుంపులుగా వచ్చి ముట్టడించే అన్ని రకాల చింతలకు వారి హృదయాలు స్థావరాలు కాజాలవు. ఇంకా వారి భయాలు వారి మెదడులో గాఢమైన సొరంగాలు త్రవ్వవు. ఇంకా వారు ధైర్యంగా రాత్రితో పగలు యొక్క అతీత శక్తులను తెలియచేయి అంటారు. ఇంకా వారు పగల్లో రాత్రి యొక్క శక్తుల్ని మరింత తెలియచేయి అంటారు. అహో, నిశీధితో ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరైతే అంతటి సమస్థాయిలో, అంతటి నిశ్చలంగా, అంతటి అనంతంగా ఎవరైతే రాత్రితో ఏకమై ఉంటారో వారు నూటికి నూరు పాళ్ళు అదృష్టవంతులు.
అలాంటి వారికి మాత్రమే రాత్రి నిశీధి విజేత యొక్క గీతాన్ని పాడుతుంది అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇంతటితో మనం ఈ చాప్టర్లోని ఈ భాగాన్ని ముగించుకుంటున్నాం ఫ్రెండ్స్. మిగతా భాగాన్ని తిరిగి వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు మరి మిర్దాద్ లాంటి అద్భుత గ్రంథాన్ని మన చేతిలో పెడుతూ, ఇది మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎందరో గురువుల యొక్క జ్ఞాన సమాహారాన్ని మన చేతుల్లో మన దోసిట్లోకి పోసి మనం తేలికగా దానిని స్వీకరించేలా చేసినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి ఎంతో కృతజ్ఞతలను తెలియజేసుకుంటూ, మిర్దాదును అందించినటువంటి మైఖేల్ నేమీకి, దానిని అందుకోగలిగినటువంటి అవగాహనను కల్పించినటువంటి ఆది గురువు బ్రహ్మర్షి పత్రిజీకి, మరి ఈ గ్రంథాన్ని తీసుకుంటున్నటువంటి మీ అందరికీ, మీతో పాటు నాకు అందరికీ కూడా కృతజ్ఞతలను తెలియజేస్తూ thank you friends.